రాజకీయ పార్టీ ఏర్పాటు విషయమై ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని, అవసరం సందర్భం వచ్చినప్పుడు ప్రజలు కోరుకుంటే పార్టీ పెడతారని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత తెలిపారు. ఎన్నికలకు ఇంకా మూడున్నరేళ్ల సమయం ఉందని, అప్పటి వరకు ఎలాంటి మార్పులు వస్తాయో చూడాల్సి ఉందని వ్యాఖ్యానించారు. లండన్లో తెలంగాణ జాగృతి యూకే శాఖ నిర్వహించిన బతుకమ్మ వేడుకల్లో పాల్గొన్న కవిత బీఆర్ఎస్ పార్టీలో చాలా అవమానాలు, ఇబ్బందులు ఎదురయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీలో చీలికలు రావద్దనే ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని నిలబడ్డానని కవిత తెలిపారు. నిజామాబాద్లో తన ఓటమి మొదలు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి వరకు ఎన్నో కుట్రలు జరిగాయని ఆరోపించారు. తన వెనుక ఏ జాతీయ పార్టీ లేదని, జాతీయ పార్టీలో చేరే ఉద్దేశం లేదని కవిత స్పష్టం చేశారు.
ఉద్యమంలో ఏదైతే నికార్సుగా స్వచ్ఛందంగా ప్రాణం పోయినా పర్వాలేదు తెలంగాణ రావాలని పనిచేసినటువంటి వాళ్ళు రాను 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 కొంత స్వార్థం ఎంటర్ అయిందన్న విషయం అర్థమైంది కొందరు వ్యక్తులకు. వాళ్ళు మొత్తం వ్యవస్థను భ్రష్టు పట్టించే విధంగా పనిచేసారు. పనిచేసినప్పుడు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా పర్జ్ చేసుకుంటా ముందుకు పోవాలి. అది జరగలేదు అన్నది నా ఆలోచన. దాని పర్యవసానమే ఇప్పుడు జరుగుతున్నటువంటి అన్ని కూడా. అవసరం సందర్భం వచ్చినప్పుడు ప్రజలు కోరుకుంటే తప్పకుండా పార్టీ పెడతాం. అందులో పెద్ద పెట్టాలనా వద్దా ఇది శశభిషలు ఏం లేవు. జాతీయ పార్టీలు నా అనుకుంటే దాచుకునేదాన్ని కాదు. మళ్ళీ చెప్తున్నా, నాకు జాతీయ పార్టీలు ఏవి కూడా నా వెనకలేవు. జాతీయ పార్టీలో జాయిన్ అయ్యే ఉద్దేశం నాకు లేదు. No no Congress, no B J P.